వేమనపల్లి మండలంలోని సుంపుటం గ్రామంలో గ్రామ ప్రజలందరూ మద్యపానం,గుడుంబా పూర్తిగా నిషేధిస్తున్నట్లు స్వచ్ఛందంగా తీర్మానం చేసి ప్రతిజ్ఞ చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన వారికి 50,000 రూపాయల జరిమానా విధించబడుతుందని గ్రామ కమిటీ సభ్యులు తీర్మానంలో పేర్కొన్నారు. ఇక గ్రామస్తుల ఏకమైన గ్రామ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని మహిళలు, యువత, గ్రామ ప్రజలు సమిష్టిగా ఈ నిర్ణయం తీసుకుని గ్రామస్తులందరితో ప్రతిజ్ఞ చేయించామని వారు తెలిపారు. ఇక గ్రామంలో ఎవరైనా గుడుంబా, బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్మినట్లయితే వారిని స్వచ్ఛందంగా పట్టుకుని పోలీస్ శాఖ వారికి అప్పగిస్తామని వారు చెప్పారు.
2025 శుక్రవారం రోజున సుంపుటం గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు గ్రామ వేదికలో తీర్మానించుకున్నది ఏమనగా, మా గ్రామ ప్రజలందరము ఆరోగ్యవంతులుగా ఉండడం కొరకు మా గ్రామ మహిళలు, ప్రజలు, యువకులు ఈ రోజు గ్రామంలో ఆలోచించి గుడుంబ రహిత గ్రామంగా ప్రకటించుకొనుచున్నాము. మా గ్రామంలో ఎవరైనా గుడుంబ కానీ, నాటుసార తయారీదారులు కానీ మా గ్రామంలోని బెల్ట్ షాపులు మా గ్రామంలో ఉండకూడదని నిర్ణయించుకున్నాము. ఇట్టి ఉల్లంఘన అతిక్రమించిన వారిపై 50,000 అక్షరాల రూపాయలు 50,000 జరిమానా విధించబడును. మా గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ కలిసి ఏకగ్రీవంగా గ్రామ వేదికలో తీర్మానించడమైనది. ఈ విషయంలో పోలీస్ శాఖ వారు, అబ్కారీ శాఖ వారు మా ఊరికి సహకరించాలని కోరుతున్నాము. ఎవరైనా అమ్మితే అమ్మిన వారిని, అలాగే బయట గ్రామం నుండి సరఫరా చేసిన వారిని దొరకపట్టి కఠినమైన శిక్ష విధిస్తాము. పోలీస్ శాఖ వారికి పట్టించడం జరుగుతుంది. ఈ విషయంలో మన ఊరి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము.